రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ముచ్చట ఏంటంటే, మీ ముందుకు మూడు రకాల మందులు తీసుకొచ్చిన. ఒకటి ఫ్లెక్సిలాన్, రెండు చేస్, మూడు వెస్టీరియో ప్రో. ఈ మూడు రకాల మందులు మన పొలానికి స్ప్రే చేయడం జరిగింది. అవి ఏ విధంగా పనిచేసినాయి అంటే, రెండు సాంబ మైసూర్ రెండు రకాలకు స్ప్రే చేసినాం, ఒకటేమో ప్యాన్ 169కి స్ప్రే చేసినాం. ఈ మూడు రకాల మందులు ఎలా ఉపయోగించాలి, ఉపయోగించిన తర్వాత వాటి రిజల్ట్ ఏ విధంగా ఉంది, ఎంత ఎంఎల్ ఉపయోగించాలి, కాస్ట్ ఎంత, వీటి మొత్తం డీటెయిల్స్ ఇవాళ మీకు చూపెడతా. ఎందుకంటే స్ప్రే చేసిన తర్వాత కూడా మీకు ఏ విధంగా ఉంది పొలం అంటే, ఈ ఫ్లెక్సిలాన్ స్ప్రే చేసిన తర్వాత పొలం ఏ విధంగా ఉంది, ఈ చేస్ స్ప్రే చేసిన తర్వాత ఏమైంది, ఈ వెస్టీరియో స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా అనేది మొత్తం మీకు ఈరోజు చూపెడతాం. రైతు సోదరులారా, ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం ద్వారా మన వీడియో ఇంకా నలుగురు రైతులకు వెళ్ళిపోతుంది. మరియు మీ విలేజ్ మరియు డిస్టిక్ నేమ్ కామెంట్ చేయండి. ఫస్ట్ మా ఈ రెండు పొలాలు, ఒకటి మా బాబాయ్ వాళ్ళది. ఫస్ట్ మేము వెస్టీరియో ప్రో స్ప్రే చేసింది ఏ విధంగా ఉందో మీకు చూపెడతా. ఓకే, దీనిలో రెండు రకాల ఫార్ములాస్ ఉంటాయి. వెస్టీరియో ప్రో అనేది ప్రివెంట్ అటాక్, ఆఫ్టర్ అటాక్. అంటే మనకు దోమ రాకముందు, దోమ వచ్చిన తర్వాత కూడా ఈ వెస్టీరియో ప్రో అనేది పనిచేస్తుంది. ఇది సింజెంటా కంపెనీ వాళ్ళది. దీనిలో రెండు రకాల ఫార్ములాస్ ఉంటాయి. ఇందులో ట్రీఫ్లూ మెజాపైరిన్ ఉంటుంది మరియు ఈ చేసులో ఉండే పైమెట్రోజన్, రెండు రకాలు ఉంటుంది. ఈ ట్రీబు మెజాపైరిన్ అనేది బిఫోర్ అటాక్, అంటే దోమ రాకముందు 1, 2 నుంచి 5 దోమలకు ముందు స్ప్రే చేసుకున్నట్లయితే పనిచేస్తుంది. ఈ పైమెట్రోజిన్ అనేది ఆఫ్టర్ అటాక్, అంటే దోమ వచ్చి ఒక 20-30 దోమలు ఉన్నా కానీ ఇది పనిచేస్తుంది. ఓకే, మనం ఈ వెస్టీరియో ప్రో వచ్చేసి 400 ml ఒక ఎకరానికి స్ప్రే చేసినాం. దీని రేట్ ఏంటంటే 2000 రూపాయలు ఉంటుంది. కాకపోతే మన ఏరియాని బట్టి 1300 నుంచి 1400 రూపాయలు అవైలబుల్గా ఉంది. ఓకే, మేము వెస్టీరియో ప్రో ఈ సాంబ మైసూర్ స్ప్రే చేసినాం. ఇది ఒకసారి చూడండి మీరు, దగ్గర తీసుకో, ఇక్కడ చూపి. ఈ దోమకు స్ప్రే చేసినాం. ఇగో ఈ విధంగా దోమ అనేది లేదు, నీట్గా ఉన్నది. ఇది కొద్దిగా ఒక 5 నుంచి 10 దోమలు వచ్చినాకనే స్ప్రే చేసినాం. చాలా నీట్గా ఉంది. ఇది బాగా పనిచేస్తుంది వెస్టీరియో ప్రో అనేది, సింజెంటా కంపెనీ వాళ్ళది. ఓకే, నెక్స్ట్ ఫ్లెక్స్లాన్ అనేది స్ప్రే చేసినాం. ఫ్లెక్స్లాన్ ఇది కోర్టెవా కంపెనీ వాళ్ళది. ఇది ఏంటంటే ప్రివెంట్, అంటే మనకు దోమ రాకముందు దీన్ని స్ప్రే చేసుకోవాలి. మా మామ వాళ్ళ దానికి స్ప్రే చేసినాం. ఇది ఒకసారి చూద్దాం పద అన్నట్టు.
ఇగో ఇది సామ మైసూరు, దీనికి ఫ్లెక్స్లాన్ స్ప్రే చేసినాం. ఇది ఎట్లుందో చూడండి. ఇది ఎకరానికి వచ్చేసి 94 ml spray చేసుకోవాలి. ఒక ఎకరానికి మనం నాటు వేసిన 45 నుంచి 60 రోజుల మధ్యలో ప్రివెంట్గా దీన్ని స్ప్రే చేసుకుంటే మస్తు పని చేస్తుంది. ఇది చూడండి, ఇప్పుడు ఇది ఎట్లున్నది దగ్గర చూపెట్టు. ఇది కూడా చాలా నీట్గా ఉన్నది. ఇది ఆల్రెడీ స్ప్రే చేసి 20 రోజుల దగ్గర దాకా వస్తుంది. ఈ ఫ్లెక్స్లాన్ అనేది 20 నుంచి 25 రోజుల దాకా పనిచేస్తుంది మనకు. చూడండి ఎంత నీట్గా ఉందో. ఓకే, దీని రేట్ ఏంటంటే ఇది 470 ml. ఇది 5 ఎకరాలకు పనిచేస్తుంది. దీని మీద 8,000 ఉంది, కానీ మనకు 6 నుంచి 7,000 రూపాయల మధ్యలో లభిస్తుంది ఇది. నెక్స్ట్ చేసు స్ప్రే చేసింది, అది చూపెడతా మీకు. ఓకే, నెక్స్ట్ చేస్. ఇది ఏంటంటే ఇది కూడా ఆఫ్టర్ అటాక్, ఇది ముందు కాదు. ఒక 5 నుంచి 10 దోమలు కనబడ్డాయి అనుకో, ఇది స్ప్రే చేసుకోవచ్చు. ఇది చేస్ సింజెంటా కంపెనీ, ఇది కూడా వెస్టీరియా ప్రో, ఇది రెండు సింజెంటా కంపెనీ. ఇందులో ఫార్ములా ఏంటంటే పైమెట్రోజిన్ ఉంటుంది, 50 W/W. ఇది ఏంటంటే ఒక 5 నుంచి 20 దోమలు కనబడ్డా కానీ దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. ఓకే, దీన్ని స్ప్రే చేసి మీకు చూపెడతారండి. ఇది 250 ml. ఇది కూడా ఒక ఎకరం దాకా స్ప్రే చేసుకోవచ్చు. ఇది చూడండి దగ్గర నుంచి. కాకపోతే ఇది కొద్దిగా తక్కువ అనిపించింది నాకు. ఆడాడ దోమ కనబడుతుంది కొద్దిగా లైట్గా. నాకు ఫ్లెక్సిలాను అది వెస్టీరియా ప్రో అయితే ఎక్సలెంట్ అనిపిస్తుంది. ఈ చేసి కొద్దిగా తక్కువ అనిపించింది, కానీ ఈ సీడుని బట్టి కొద్దిగా తక్కువ పనిచేసింది అనిపిస్తుంది. చూడండి, కొద్దిగా అక్కడక్కడ దోమ లెక్క కనబడుతుంది. ఓకే, నాకు తెలిసి మళ్ళీ వెస్టీరియా ప్రో స్ప్రే చేసుకుంటే బెటర్ అనిపిస్తుంది దీనికి. ఓకే ఫ్రెండ్స్, రండి. ఓకే రైతు సోదరులారా, నాకు ఓవరాల్గా ఏమనిపించింది అంటే ఈ మూడింటిని స్ప్రే చేసుకున్న తర్వాత Westeria Pro Syngenta company, Chess Syngenta company. కాకపోతే ఇందులో రెండు రకాల డ్యూయల్ యాక్షన్ ఉంది, అంటే రెండు రకాల ఫార్ములాస్ ఉన్నాయి. ఏంటంటే ఫ్లెక్స్లాన్లో ఉండే ఫార్ములా ఉంది, చేస్లో ఉండే ఫార్ములా ఉంది వెస్టీరియా ప్రోలో. ఇది నాకు తెలిసి దీన్ని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు 100% రిజల్ట్ ఉంటుంది. ఈ ఫ్లెక్స్లాన్ కూడా నాకు తెలిసి 100% రిజల్ట్ కనబడ్డది. కాకపోతే చేసి అది కొద్దిగా వరి రకాన్ని బట్టి అది ప్యాన్ 169 కనుక దానికి తట్టుకునే శక్తి ఉందో లేదో ఇది కొద్దిగా తక్కువ అనిపించింది. ఓకే, నాకైతే ఓవరాల్గా ఈ రెండింటికైతే ఓటు వేసిన, ఇది ఒక్కటైతే తక్కువ అనిపించింది నాకు. ఓకే, ఈ రేటు కూడా ఏంటంటే యావరేజ్ చేసి కొద్దిగా తక్కువ ఉంది. ఇవి రెండు ఫ్లెక్స్లాను మరియు వెస్టీరియా ప్రో 100-200 తేడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది.